రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా అదితి అలా రెడీ అవి తన బ్యాగ్ సదురుకొని బయటికి వస్తుంది. ఇంకా మెట్లు దిగి కిందికి వచ్చేసరికి అందరూ అలా హాల్లో చూస్తూ ఉంటారు. యామిని, నందు అందరూ చూస్తూ ఉండగానే ఇంకా అదితి అయితే రెడీ అయ్యి బయటికి వచ్చేసరికి అసలు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని చెప్పేసి యామిని అయితే అడుగుతుంది. నేను గౌతమ్ దగ్గరికి వెళ్తున్నానమ్మా అని చెప్తుంది. చెప్పేసరికి ఇంకా యామిని ఏమీ అనలేక అలా సైలెంట్గా ఉండిపోతుంది. సరే, నీ జీవితాన్ని నువ్వు చక్కబెట్టుకుంటానంటే అడ్డుకోవడానికి మేమెవరం? సరే నువ్వు వెళ్ళు, వెళ్ళి ఆ వచ్చిన దాని సంగతి చూడు. అక్కడ మళ్ళీ నువ్వే కోడలివి అవ్వాలి. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఆ ఇంట్లో అసలు ఏం జరుగుతుంది, ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అన్నీ నువ్వు తెలుసుకో, నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకో అని చెప్పి ఇంకా యామిని అయితే ఇంకా అదితిని ఎంకరేజ్ చేస్తుంది. అదితి అలా సంతోషపడి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి ప్రోమో. మరి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, అదితి వాళ్ళ ఇంటికి వెళ్తుందా లేదా, అహల్యని ఏమంటుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.